ప్రఖ్యాత గాయకుడు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గురించి జరుగుతున్న వివాదాలపై మంత్రి శ్రీధర్ బాబు స్పందించారు. ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం ఒక ప్రాంతానికి లేదా ఒక దేశానికి మాత్రమే చెందిన వ్యక్తి కాదని, తెలుగువాడిగా ప్రపంచవ్యాప్తంగా మన ఖ్యాతిని పెంచిన మహానుభావుడని చెప్పారు. ఆయన కళను, సేవలను రాజకీయ కోణంలో చూడటం తగదని స్పష్టం చేశారు. ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం తన గానంతో తరతరాల ప్రజల హృదయాల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారని గుర్తు చేశారు.
రాజకీయాలకు సంబంధించిన వ్యక్తిగా ఎప్పుడు కూడా ఆయన ముద్రపడలేదు. మన తెలుగువాడిగా మన ఖ్యాతిని పెంపొందించే ఒక వ్యక్తిగా మనం గౌరవించుకోవాలనే సంకల్పం. అదేవిధంగా మన ఖ్యాతిని, ప్రత్యేకంగా తెలుగు ఖ్యాతిని ప్రపంచం స్థాయిలో ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నం చేసిన వారందరినీ కూడా గౌరవించాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. ఈరోజు మనం ఉదాహరణ చూస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం, ఈరోజు మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గద్దర్ గారి పేరిట ఈరోజు చలనచిత్రాలకు సంబంధించిన అవార్డును కూడా ఇస్తూ ఉన్నాం. అంటే వారు కూడా ఒక ప్రాంతానికి, ఒక దేశానికి సంబంధించి కాదు, మన ఖ్యాతిని పది దిక్కుల మరి వ్యాపం చేసే కార్యక్రమ భాగంలో ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం. ఎవరు కూడా ఈరోజు అనేక మంది వారి అభిమానులు, అన్ని వర్గాలకు సంబంధించిన వారు ఉన్నారు, అన్ని ప్రాంతాలకు సంబంధించిన వారు ఉన్నారు. దాన్ని మనం రాజకీయం చేయొద్దని మేము కోరుతా ఉన్నాం.
సరే, ఇక్కడ కాబట్టి తెలంగాణ వారిని ఏపీలో ఎందుకు అవకాశం ఇవ్వట్లేరు అని ఒక విమర్శ వస్తుంది.
ఎవరైనా పోయే వాళ్ళని అడిగినరో లేదో తెలియదు కదా. ఇప్పుడు.
బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంపై ఎమ్మెల్యే కడియం శ్రీహరి తీవ్ర వ్యాఖ్యలు.